Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కామారెడ్డి జిల్లా బాన్సువాడ ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలో పోలీసులు విస్తృత తనిఖీలు నిర్వహించారు. అనుమానితులపై నేర చరిత్ర ఉందా అనే దృష్ట్యా వేలిముద్రలను పరిశీలించారు. మాదక ద్రవ్యాలపై సమాచారమున్నవారు వెంటనే పోలీసులకు తెలియజేయాలని స్టేషన్ హౌస్ అధికారి తులా శ్రీధర్ ప్రజలను కోరారు.
ఈరోజు మా గౌరవ ఎస్పీ గారి ఆదేశానుసారం ఇక్కడ బస్టాండ్లో సర్- సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది. ఇది మన బాన్సువాడ టౌన్లో ఎవరైనా ఆ, గంజాయి కానీ అట్లా ఆ, మత్తు పదార్థాలు కానీ ఏమైనా అక్రమ అక్రమంగా తరలిస్తున్నారేమో అని చెక్ చేయడానికి ఈ సర్ప్రైజ్ చెక్ విధించడం జరిగింది. కాబట్టి బాన్సువాడ ప్రజలు అందరూ ఆ, ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, ఎటువంటి ఆ, చెడు అలవాట్లకు లోను కాకుండా, మత్తు పదార్థాలకు లోను కాకుండా, ఆ, అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఉంటే కూడా మాకు తరలించే వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఇవ్వగలరని మనవి చేస్తున్నాము.